తెలంగాణ జాగృతి అధినేత్రి కవిత ఓ శుభకార్యానికి వెళ్లడానికి ధరించిన చీర ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. తెలుపు చీర, ఎరుపు ఆకుపచ్చ రంగు డిజైన్, బార్డర్ లైన్తో ఆ చీర ఉండటమే ఇక్కడ ప్రధాన అంశం. దీంతో కవిత క్రమంగా కాంగ్రెస్ పార్టీకి దగ్గరవుతున్నారా అనే వాదనలు మొదలయ్యాయి. ఇక ఇక కవిత ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డితో చేతులు కలిపి తమ పార్టీపై దుష్ప్రచారం చేస్తుందని పలువురు గులాబీ పార్టీ ప్రముఖ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కవిత ధరించిన చీరపై అందరిలో ఆసక్తి నెలకొంది. ఇక కాంగ్రెస్ పార్టీ కండువాలను పోలిన డిజైన్ చేసిన చీరను ధరించాలని, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలని సోషల్ media లో కామెంట్స్ పెడుతున్నారు.